నారా చంద్రబాబు నాయుడును సీఎంగా చేయాలనేదే నా లక్ష్యం. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేసిన తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ కార్యాలయంలో సంబరాలు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పీడ జూన్ 4వ తారీఖుతో వదిలిపోయిందని, రాష్ట్ర ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని రాష్ట్ర భవిష్యత్తుకు నాంది పలికారని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మన రాష్ట్రాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చెందేలాగా కృషి చేస్తారని మౌలానా ముస్తాక్ అహ్మద్ అన్నారు. రాష్ట్రంలోని మైనార్టీలు ఎన్డీఏ కూటమి విజయానికి ఎంతో కృషి చేస్తారని, గత ప్రభుత్వం మైనార్టీల సంక్షేమాన్ని మరిచిందని, మైనార్టీలంతా కలిసి ఎన్డీఏ కూటమిని గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మౌలానా ముస్తాక్ అహ్మద్. పలువురు ముస్లిం మైనార్టీ మత పెద్దలు మౌలానా ముస్తాక్ అహ్మద్ ని కలిసి ఘనంగా సన్మానించి ధన్యవాదాలు తెలిపారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। खुशी का मौका है कि मौलाना स्टेट पूरा फिर कर टीडीपी पार्टी के लिए जितनी कोशिश मुसलमानों में करना था उससे ज़्यादा करें और मुसलमानों भी सब मिलकर जो है पूरी पार्टी को मौलाना की बात सुनकर जो है बीजेपी के साथ रहने के बावजूद भी अच्छी मेहनत मौलाना करे हैं और हर जगह भी जितने भी वैसी भी अराजकाल चली हर जगह भी प्रोटेस्ट कर को उनके लिए धरना बैठ को उनके लिए जितनी कोशिश करना था मौलाना करें। इसलिए मुसलमानों में एक अच्छा अवेयरनेस आया। मुसलमान सब समझ कर जो है इस पार्टी को जिताने में मौलाना का सबसे बड़ा रोल था। आज इस खुशी पर जो है मौलाना से मुलाकात के लिए इतने उलामा इतने आदमी सब आए बोले तो बहुत खुशी का मंजर है। ये सबके लिए शुक्रिया अदा करते हैं। सलाम।
अस्सलाम वालेकुम వబరకాతు. मौलाना बहुत मेहनत करे है, अल्हम्दुलिल्लाह। हर गांव, हर चप्पा चप्पा फिरे है। मौलाना दिन रात मेहनत करे है सब मुसलमानों के लिए। हर मुसलमान ये कहते हैं बीजेपी में मिलकर है, बीजेपी में मिलकर है, लेकिन मौलाना ने जो है हर एक को समझाया है। बीजेपी मिलने के बावजूद भी हर एक साथ देते, दिन रात मेहनत करे है। हम सब लोग आए हैं मौलाना के साथ। इंशाअल्लाह मौलाना भी ऐसा ठहरेंगे। शुक्रिया बहुत।
అస్సలాము అలైకుం వరహమతుల్లా. మన రాష్ట్రంలో జగన్ పాలనలో చాలామంది రాష్ట్ర ప్రజలు ఇబ్బందికి గురి అయినారు. నారా చంద్రబాబు గారి మీద నమ్మకంతో రాష్ట్ర ప్రజలందరూ ఏకతాటి మీద వచ్చి సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి ఊహించిన ఊహకి కూడా అందలేని విజయాన్ని రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డికి 151 సీట్స్ ఇచ్చి మ్యాండేట్ ఇస్తే నిర్లక్ష్యం చేసి అహంకారంతో జగన్మోహన్ రెడ్డి కానీ, వైసీపీ నాయకులు కానీ, కొంతమంది వైసీపీ కార్యకర్తలు కానీ అహంకారంతో ఊగిపోయారు. రిజల్ట్ డే వరకు కూడా ఒక ధీమాలో ఉన్నారు, మనమే గెలుస్తామని. అయితే రాష్ట్ర ప్రజలు నిర్ణయించి ఎన్ని కుట్రలు చేస్తే కూడా, ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఎన్ని వీళ్ళు కుట్రలు పన్నితే కూడా ఆ కుట్రల్ని తిప్పికొట్టి నారా చంద్రబాబు గారి మీద నమ్మకంతో రిజర్వేషన్ తీసేస్తారని వైసీపీ వాళ్ళు కుట్ర పన్నారు, తప్పుడు ప్రచారాలు చేశారు, బీజేపీతో పోయినారు, అందుకే సిఏఏ ఎన్ఆర్సీ కూడా అమలు చేస్తారు, 4% రిజర్వేషన్ తీసేస్తారని, మసీదులు కూలగొడతారని నానా ప్రచారాలు చేస్తే కూడా నమ్మకుండా ఇవి అవాస్తవాలు, తప్పుడు ప్రచారాలని అర్థం చేసుకొని రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు గారికి ముఖ్యమంత్రి చేయాలని అదే ప్లాన్తో ఉన్నారు, అదే ప్లాన్తో ఓట్లు వేశారు. తప్పకుండా ఏ ఏ హామీలైతే నారా చంద్రబాబు గారు ఇచ్చారో ఆ హామీల్ని పూర్తి చేస్తారు. సూపర్ 6 ముఖ్యంగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళింది ఆ పథకం. నమ్మారు.
నమ్మి ఓట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి నమ్మించి మోసం చేశారని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నారు. అందుకే రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి, ముఖ్యంగా మైనార్టీలకి, మరీ ముఖ్యంగా నాతో పాటు ఎవరైతే కష్టపడ్డారో నా మైనార్టీ విభాగంలో రాష్ట్ర నాయకులు, పార్లమెంట్ అధ్యక్షులు, అదేవిధంగా parliament team committee, assembly committee, ఇంకా తటస్థులు, కొంతమంది ఆర్గనైజేషన్స్లో ఉండి కూడా నారా చంద్రబాబు గారు అయితేనే రాష్ట్రానికి బాగు జరుగుతుంది, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర యువతకి, మహిళలకి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రం బాగుపడుతుంది అని ఒక నిర్ణయానికి వచ్చి నారా చంద్రబాబు గారికి ఓట్లు, సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించారు. కొంతమంది ఓడిపోతారనుకున్నారు, కానీ వ్యక్తితో సంబంధం లేకుండా కేవలం నారా చంద్రబాబు గారి మీద దృష్టి పెట్టి సూపర్ 6 పథకాల్ని చూసి జగన్మోహన్ రెడ్డి అరాచకాల్ని భరించలేక నారా చంద్రబాబు గారికి చూసి ఓట్లు వేసి వేయించారు. అందరికీ మనసు పూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై లోకేష్ గారు.